హాయ్, హలో, నమస్తే, అస్సలాముఅలైకుం ఫ్రెండ్స్. ఏం వండాలో తెలియనప్పుడు ఫ్రెండ్స్ ఇలా టమాటా రైస్ని చేసుకోండి, చాలా టేస్టీగా ఉంటుంది, అలాగే ఈజీగా కూడా రెడీ అయిపోతుంది. అయితే టమాటా రైస్ని ఎలా ప్రిపేర్ చేయాలో చూసేద్దామా? దానికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ ముందుగా చూడండి. ఒక ప్లేట్లో క్యారెట్, బఠానీ, రెండు ఆనియన్స్, పచ్చిమిర్చి కట్ చేసి నీట్గా ఇలా పెట్టుకున్నాను. చిన్న సైజ్ టమాటాలు ఒక ఐదు, పుదీనా, కొత్తిమీర, చికెన్ మసాలా, ఇది ఆప్షనలే, లేకపోతే గరం మసాలా, ధనియా పౌడరు, జీరా పౌడర్ ఏదైనా యూస్ చేసుకోవచ్చు. ముందుగా ఈ టమాటాస్ని ఒక మిక్సీ జార్లో తీసుకుని దీన్ని కచ్చపక్కగా లైట్గా మిక్సీ చేసేయాలి. మరీ గ్రైండ్ చేయాల్సిన అవసరం లేదు. ఇప్పుడు మిక్సీ చేసిన ఈ టమాటాస్ని ప్లేట్లోకి తీసుకుందాం. టమాటా రైస్కి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ వీటితో పాటు అల్లం వెల్లుల్లి పేస్ట్, ఉప్పు, కారం, ఆయిల్ అన్నీ అవి కామన్ నేను చూపించలేదు. ఇప్పుడు ముందుగా ఒక ప్యాన్ పెట్టుకుని దాంట్లో సరిపడా ఆయిల్ వేసుకుని, ఆయిల్ హీట్ అయిన తర్వాత దీంట్లో లవంగ, చెక్క, ఇలైచి జస్ట్ లైట్గా వేసుకోవాలి. ఇక్కడ నేను వన్ గ్లాస్ రైస్ని యూజ్ చేసుకుంటున్నాను. వన్ గ్లాస్ రైస్కి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ ఇవి తీసుకుంటున్నాను. ఆనియన్స్ని బాగా ఫ్రై చేసుకోవాలి. ఆనియన్స్ బాగా ఫ్రై చేయ లైట్గా ఫ్రై అయిన తర్వాత క్యారెట్, బఠానీ ఇవి రెండు కూడా ఆనియన్స్తో కలిపి బాగా ఫ్రై చేసేయాలి. దీంట్లో కొద్దిగా ఉప్పు యాడ్ చేసుకుని వీటిని మిక్సీ చేద్దాం, మిక్స్ చేసేద్దాం. దీంట్లో ఇప్పుడు పచ్చిమిర్చి యాడ్ చేసాం. క్యారెట్, బఠానీ, ఆనియన్ బాగా ఫ్రై అయిన తర్వాత పచ్చిమిర్చిని యాడ్ చేసి వెంటనే కొంచెం పుదీనా, కొంచెం కొత్తిమీర రెండు యాడ్ చేశాను. ఇక్కడ నేను రైస్ని పాలిష్ రైస్ కాకుండా ఇంట్లో పొలంలో పండించిన ధాన్యంతో ఆడించిన రైస్తో చేస్తున్నాను. ఇవాళ రేపు డాక్టర్స్ అందరూ కూడా అదే రైస్ వాడాలని చెప్తున్నారు కదా. సో మా బాబుకి ఎలాగైనా పెట్టాలి, తనకి తినిపించాలి, అలవాటు చేయాలని నేను టమాటా రైస్తో స్టార్ట్ చేశాను. దీంట్లో కొద్దిగా అల్లం వెల్లుల్లి పేస్ట్ యాడ్ చేశాను ఇప్పుడు నేను.
అల్లం వెల్లుల్లి పేస్ట్ బాగా ఫ్రై అయిన తర్వాత కొద్దిగా పసుపు వేసి లైట్గా వీటిని కూడా ఫ్రై చేసుకోవాలి. ఫ్రెండ్స్, ఇంట్లో కూరగాయలు ఏమీ లేనప్పుడు ఇలా ఉన్న వాటితో ఇలా టమాటా రైస్ చేసుకుంటే కనుక పిల్లలు చాలా అంటే చాలా ఇష్టంగా తింటారు. ఇప్పుడు దీంట్లో మిక్సీ చేసిన టమాటోస్ని యాడ్ చేసుకోవాలి. నేను కొంచెం పుల్లదనం ఎక్కువగా ఇష్టం పడతాం కాబట్టి ఫైవ్ టమాటోస్ని తీసుకున్నాం. పుల్లదనం ఎక్కువ ఇష్టం లేని వాళ్ళు మూడు టమాటాలు తీసుకుంటే చాలు. గ్లాస్కి త్రీ టమాటోస్. ఇక్కడ నేను గ్లాస్కి కొంచెం ఎక్కువ వేస్తున్నాను రైసు. ఆయిల్ మొత్తం పైకి వచ్చేలాగా టమాటాలో ఉన్న పచ్చి వాసన పోయే వరకు బాగా ఫ్రై చేసుకోవాలి. దాని తర్వాత రుచికి తగినంత సాల్ట్. ముందుగా మనం హాఫ్ సాల్ట్ హాఫ్ స్పూన్ వేసాం కాబట్టి ఇంకొక స్పూన్ వేస్తే సరిపోద్ది. ఇప్పుడు దీంట్లో చికెన్ మసాలా యాడ్ చేశాను. చికెన్ మసాలా లేని వాళ్ళు జీరా పౌడర్ కానీ ధనియా పౌడర్ కానీ గరం మసాలా ఏదైనా యూస్ చేసుకోవచ్చు. ఇది కూడా బాగా ఫ్రై అయిన తర్వాత ఇప్పుడు దీంట్లో రెడ్ చిల్లీ పౌడర్ కారాన్ని యాడ్ చేసుకోవాలి. నేను వన్ అండ్ హాఫ్ స్పూన్ వరకు యాడ్ చేసుకుంటున్నాను. ఇలా ఈ విధంగా మసాలా మొత్తం కూడా మంచి వాసన వచ్చే వరకు ఆయిల్ పైకి వచ్చే విధంగా టమాటా రైస్ని బాగా ప్రిపేర్ చేసుకోవాలి. ఇప్పుడు రైస్ని నేను చల్లారబెట్టేసి పొడి పొడిలాడిన తర్వాత ఆ రైస్ని దీంట్లో యాడ్ చేసుకుంటున్నాను. ఈ రైస్ ఈ టమాటా దాంట్లో ప్యూరీలో బాగా కలిసిన తర్వాత ఉప్పు కారం అన్నీ చూసుకుని ఏమైనా తక్కువ ఉంటే వేసుకోవడమే. ఇది బాగా మిక్సీ చే మిక్స్ చేసిన తర్వాత దీంట్లో ఒక లెమన్ కూడా యాడ్ చేసుకోవచ్చు. చెప్పాను కదా ఫ్రెండ్స్, మేము పుల్లదనం కొంచెం ఎక్కువగా ఇష్టపడతామని, సో అందుకని నేను లెమన్ కూడా యాడ్ చేసుకుంటున్నాను. మీరు కూడా టమాటా రైస్ చేసుకునేటప్పుడు దాంట్లో ఒకటి కాకపోయినా ఒక హాఫ్ లెమన్ అన్నా వేసుకోండి. అప్పుడే మనకి టమాటా రైస్ టేస్ట్ అనేది బాగా ఉంటుంది. చూసారా ఫ్రెండ్స్, మొత్తం బాగా మిక్స్ అయిపోయింది. ఇప్పుడు మీడియం ఫ్లేమ్లో పెట్టి ఒక ఫైవ్ మినిట్స్ దీన్ని కలుపుతాను. కొద్దిసేపు ఒక టూ మినిట్స్ మూత పెట్టి బాగా వేడైన తర్వాత ఒక ప్లేట్లోకి సర్వ్ చేసుకోవడమే. ఎంతో ఈజీగా అయిపోయే, పిల్లలు ఎంతో ఇష్టంగా తినే రైస్ అయితే రెడీ అయిపోయిందండి. వేడి వేడిగా కమ్మగా ఉండే టమాటా రైస్ అయితే అద్భుతంగా ఉంది టేస్ట్ అయితే, గుమగుమలాడతాను. అయితే ఇప్పుడు మనం ఒక ప్లేట్లోకి సర్వ్ చేసుకుందాం.
చూసారా ఫ్రెండ్స్, చూస్తుంటేనే మనకి చేసిన స్ట్రక్చర్ మొత్తం చూస్తుంటేనే అర్థమవుతుంది కదా ఎలా ఉందో టేస్ట్. సో డెఫినెట్గా నా సబ్స్క్రైబర్స్ మీరు ఇంట్లో ట్రై చేసి మీ పిల్లలకి పెట్టి టేస్ట్ ఎలా ఉందో కామెంట్ చేస్తారని అనుకుంటున్నాను. సో ఎంతో టేస్టీ అయిన టమాటా రైస్ అయితే రెడీ అండి. ఇంట్లో కూరగాయలు ఏమీ లేనప్పుడు ఏం చేయాలా అని బాగా ఆలోచిస్తూ ఉంటారు ఫ్యామిలీ లేడీస్ చాలామంది. సో అలాంటి వాళ్ళు ఇలాగ టమాటా రైస్ కానీ ఏదైనా పిల్లలకి బాక్స్లో పెట్టేటప్పుడు కూడా మమ్మీ వాళ్ళు ఏదైనా స్పెషల్ చేయమన్నప్పుడు ఇలా టమాటా రైస్ కానీ పుదీనా రైస్ కానీ ఏదైనా సరే పెడితే వాళ్ళకి బిర్యానీతో సమానం అండి. చాలా ఎంజాయ్ చేస్తూ తింటారు. మా బాబు అయితే చాలా ఎంజాయ్ చేసి హ్యాపీ హ్యాపీగా ఎంజాయ్ చేశాడు తింటాను ఫుడ్ని. పిల్లలు ఎంత హ్యాపీగా తింటే మదర్కి అంత హ్యాపీ కదండి. సో నా వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి. ఇప్పటివరకు సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు చేసుకోండి ఫ్రెండ్స్. మరిన్ని వీడియోస్ చేయడానికి సపోర్ట్ చేయండి. అల్లా హాఫీజ్ ఫ్రెండ్స్.